Friends, welcome to my channel. ఇప్పుడు ఒక అప్డేట్ అయితే నేను మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్పే అప్డేట్ ఏంటంటే, ఏపీ మహిళకు ఉచిత ప్రయాణం గురించి మంత్రి గారు ఒక ప్రకటన, కీలక ప్రకటన అయితే ఒకటి చేశారు. దాని గురించి పూర్తి విధానాలు తెలియజేస్తాను. ఇంకా ఉచిత ప్రయాణం ఎక్కడి నుంచి అనేది, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అనేది క్లారిటీ అయితే మన మంత్రి సంధ్యారాణి గారు అయితే ఇచ్చారు. కాబట్టి ఈ పూర్తి విధానాలు అనేది మీకు నేను తెలియజేస్తాను ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంక పూర్తి వివరాలు అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే డిస్క్రిప్షన్లో మీకు వాట్సాప్ ఛానల్ లింక్ అయితే ఉంది, ఫాలో చేయండి ఫ్రెండ్స్. మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం. మనకు వచ్చిన సమాచారం వరకు అయితే మీకు నేను చదివి వినిపిస్తాను, తర్వాత పూర్తి క్లారిటీగా అయితే మీకు నేను చెప్తాను ఫ్రెండ్స్. అయితే ఇక్కడ మనకు వచ్చిన సమాచారం వరకు ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో మహిళల కోసం కూటమి ప్రభుత్వం super 6 భాగంలో ఇంకా ఇచ్చిన హామీలో మరో కీలక హామీనైతే ప్రభుత్వం నెరవేర్చడానికి రంగం సిద్ధం చేసింది. ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణంపై ఈ హామీ అమలుపై ప్రభుత్వం కూడా కసరత్తు అయితే చేస్తుంది ఫ్రెండ్స్. ఈ ఉగాది నుంచి అమలు చేసేందుకైతే కసరత్తు అయితే చేస్తుంది. అయితే ఈ పథకం విధి విధానాలు అమలు అంశంపై మంత్రులలో కూడిన కమిటీ అధ్యయనం అయితే చేస్తుంది ఫ్రెండ్స్. ఆ నివేదిక రాగానే చర్చించిన ఉచిత బస్సు ప్రయాణంపై అధికారికంగా ప్రకటన అయితే విడుదల చేయనున్నారు ఫ్రెండ్స్. అయితే ఈ ఉచిత బస్సు పథకంపై మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు శాసన మండలిలో కీలక ప్రకటన అయితే ఒకటైతే చేశారు ఫ్రెండ్స్. అదేమిటంటే, ఏ జిల్లా మహిళలకు ఆ జిల్లాలో మాత్రమే ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణానికి అనుమతించాలనేసి నిర్ణయించామనేసి ఆమె చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అనేసి మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు మండలంలో నిన్న జరిగిన ప్రకటనలో ఒక ప్రకటన అయితే ఆయన చేశారు ఫ్రెండ్స్. శాసన మండలిలో super 6 పథకాలకు అమలుకు సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు సూర్యనారాయణ గారు ఒక ప్రశ్న పత్రం విడుదల అడగడం ద్వారా గుమ్మడి సంధ్యారాణి గారు అయితే మహిళకి ఇచ్చిన హామీ ప్రకారం ఉచిత ప్రయాణాన్ని ఖచ్చితంగా అమలు చేస్తామనేసి ఉగాది నుంచి అయితే ఉంటుందనేసి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఏ జిల్లా మహిళలకు ఆ జిల్లాలో మాత్రమే ఉచిత ప్రయాణం ఉంటుందనేసి దీని గురించి పూర్తి విధి విధానాలు అయితే త్వరలో తెలియజేస్తామనేసి ఈ ఉగాది నుంచే ఉచిత ప్రయాణాన్ని మొదలుపెట్టడానికైతే ప్రభుత్వం సన్నాహాలు చేస్తుందనేసి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఈ ఉచిత ప్రయాణం అనేది కూడా కొందరికి మగవాళ్ళకు కూడా ఉచిత ప్రయాణం అనేసి గతంలో కూడా చెప్పడం జరిగింది. మగవాళ్ళకి ఉచిత ప్రయాణం ఎవరికనేది అయితే ఇప్పుడు నేను పూర్తిగా చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మగవాళ్ళకు ఉచిత ప్రయాణం ఎవరికంటే, ఎవరైతే గుండె జబ్బుతో బాధపడి వారానికి ఒకసారి ఆసుపత్రికి వెళ్తుంటారో, అలాగే డయాలసిస్ కోసం అంటే కిడ్నీలు దెబ్బతిన్న వాళ్ళ డయాలసిస్ కోసం వారానికి 2-3 మాటలు డయాలసిస్ కోసం వెళ్తున్న బాధ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఉచిత ప్రయాణాన్ని కల్పించడానికైతే ప్రభుత్వం అయితే ఆలోచిస్తున్నట్టు గతంలో కూడా చాలా ప్రకటనలు అయితే పేపర్లు రావడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఆ విధానాన్ని కూడా వాళ్ళకి అమలు చేస్తే వాళ్ళకి కొంచెం ప్రయాణానికి ఖర్చులు తగ్గే విధానం కూడా కొంచెం సులువుగా ఉంటుందనేసి, అయితే డయాలసిస్ ఉన్నటువంటి వ్యాధిగ్రస్తులకైతే 10,000 రూపాయల పెన్షన్ ఇస్తున్నామనేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. దానికి కూడా సరిపోతుందా లేదనేసి ఆలోచనతో ఈ ఉచిత ప్రయాణాన్ని కూడా కల్పించామంటే వాళ్ళకి కొంచెం మందులకు కూడా వీటికి కొంచెం ప్రయాణానికి కొంచెం ఉపశమనం కలిగిస్తుందనేసి వాళ్ళకి ఆలోచనతో ప్రభుత్వం అయితే ఎవరైతే మగవారైతే డయాలసిస్ జబ్బున బారిపడిన బాధ పడుతుంటారో వాళ్ళకి కూడా ఈ ఉచిత ప్రయాణాన్ని ఇవ్వాలనేసి అయితే ప్రభుత్వం గతంలో చెప్పడం జరిగింది. ఆ విధానాన్ని కూడా ఆలోచనలు అయితే ఉంది ప్రభుత్వం. అయితే ఈ ఉగాది నుంచి అయితే మనకి ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించడానికైతే రంగం సిద్ధం చేస్తున్నట్లయితే మనకి క్లారిటీ అయితే ఇచ్చారు. కానీ ఎప్పుడు ఎక్కడ ఎలా నుంచి అనే దానికి కూడా మన ప్రభుత్వం మన ప్రజలు మలుగులు పడుతున్నారు. కానీ ఎక్కడి నుంచి అనేది మన గుమ్మడి సంధ్యారాణి గారు మంత్రి గారు అయితే క్లారిటీ అయితే ఈ శాసనసభ మండలి సమ్ముఖంగా తెలియజేశారు. కాబట్టి ఈ సభలో జరిగినటువంటి ఈ ప్రశ్నలకి సమాధానం ఏ జిల్లా మహిళలకు ఆ జిల్లాను మాత్రం ఉచితంగా ఇవ్వబోతున్నాం అనేసి చెప్పడం జరిగింది. కానీ పూర్తి విధి విధానాలు అనేది త్వరలో అయితే తెలియజేస్తాము. అది కూడా ఖచ్చితంగా కరెక్ట్గా నిర్ణయం తీసుకోలేదనేసి అయితే చెప్పలేదు. కాబట్టి ఉగాది నుంచి అయితే ప్రారంభించడానికైతే సన్నాహాలు అయితే చేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఉచిత ప్రయాణం గురించి గుమ్మడి సంధ్యారాయణ గారు ప్రకటించినటువంటి చేసినటువంటి ప్రకటన కూడా మీకు నేను చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. చిన్న చిన్న పొరపాట్లు తరపాట్లు ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్.